డ్రగ్స్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రఘుతేజ మోసాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తాజాగా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో డెబ్బై ఐదు లక్షల మోసంపై చీటింగ్ కేసు నమోదైంది. ఫుడ్ కోర్టు నిర్వహణ పేరుతో మోసాలకు పాల్పడుతున్న రఘుతేజపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. రఘుతేజపై I P C four nought six, four twenty, five zero six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పోలీసుల నుంచి రఘుతేజ తప్పించుకుని తిరుగుతున్నట్టు తెలుస్తోంది. గతంలో రాయదుర్గం పోలీసులు డ్రగ్స్ కేసులో రఘుతేజను విచారించారు. ఇప్పటికీ గచ్చిబౌలిలో మూడు, రాయదుర్గం ఠాణాలో పలు కేసులు నమోదయ్యాయి. రఘుతేజను అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ మహేందర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేందర్, చెప్పండి, మొత్తానికి ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదైంది రఘుతేజపై, అసలు ఏంటి?
రఘుతేజ మోసాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. దాదాపు ఆయన అయితే ఇదివరకే ఫుడ్ కోర్ట్ ఒకటి పేరిట అక్కడ గచ్చిబౌలి అయితే నిర్వహించాడు. అప్పటికి తను ఆ డ్రగ్స్ తీసుకున్న కేసులోనే ఆరోపణలు ఎదుర్కొన్నాడు. అలాగే అప్రూవర్గా మారాడని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. డ్రగ్స్ తీసుకోవడమే ఒక నేరం. ఒకవేళ డ్రగ్స్ కనపడినా కూడా పోలీసులకు వివరించాలి, పోలీసులకు చెప్పాలి. ఒక ఫుడ్ కోర్ట్ నిర్వహిస్తున్నప్పుడు మరి అతనికి అందిస్తున్న వారి పేర్లు చెప్పి అప్పుడే తను చెప్పాల్సిన నేపథ్యం, తను డ్రగ్స్ స్వీకరించాడని కూడా ఒప్పుకున్న నేపథ్యం. మరి ఇంత పెద్ద డ్రగ్స్ మాఫియాను ఆ తన దృష్టికి వచ్చినా కూడా పోలీసులకు చెప్పకపోవడం, పోలీసులు ఇంతగా దాదాపు ప్రచారం చేస్తున్నారు, అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. మరి బాధ్యత గల పౌరుడిగా ఉన్నప్పుడు డ్రగ్స్ రఘుతేజ మరి డ్రగ్స్ తన వరకు వస్తున్నప్పుడు కూడా చెప్పకపోవడం, డ్రగ్స్ స్వీకరించాడు అని తను చెప్పడం, మరి పోలీసులు అయితే తన తనకు అమ్మిన వారు వేరే వాళ్ళు అన్నట్టుగా పోలీసులు నిర్ధారించారు. మరి ఐదుగురు తర్వాత డ్రగ్స్ తీసుకున్నవాడు అంటూ మరి డ్రగ్స్ కేసులు ఆ రఘుతేజ ఉన్న నేపథ్యం. మరి ఎప్పుడు ఒకవైపు ఆ కేసు నాలుగు నెలల కింద నడుస్తూనే ఉన్నది, అదొక వైపు జరుగుతున్న నేపథ్యంలోనే రఘుతేజ లీలలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆర్థిక నేరాలు, డ్రగ్స్ నేరాలు దాదాపు మరి రఘుతేజ ఎవరి రఘుతేజ ఎక్కడ అసలు ఇంత పెద్ద పెద్దత్వం దాదాపు డెబ్బై ఐదు లక్షల కేసు ఒకటి, అరవై ఐదు లక్షల కేసు ఒకటి, పది లక్షల కేసులు అంటూ దాదాపు ఒక్కొక్కరుగా బాధితులందరూ కూడా బయటకు వస్తున్న నేపథ్యం. మరి ఇంతలా ఇన్ని లక్షల వ్యవహారం నడిచిందంటే మరి దాదాపు ఒక రూపాయి సామాన్యుడు ఒక రూపాయి సంపాదించాలంటే దాదాపు చాలా ఇబ్బందులు ఉంటాయి. మరి ఒక రకంగా వ్యాపారాలు అది కూడా ట్యాక్సులు కట్టి, జిఎస్టీలు కట్టి ఇన్ని కట్టిన నేపథ్యంలో మరి లక్షలు రూపాయలు సంపాదించాలంటే దాదాపు మరి ఇన్ని లక్షల రూపాయలు ఎలా ఏ మభ్యపెట్టి అమాయకుల చేత తీసుకున్నాడు, ఏ మరి ఏ ధైర్యంతో వాళ్ళకు ఇవ్వనంటూ దాదాపు తప్పించుకు తిరుగుతున్నాడు. బాధితులందరూ కూడా నెలల తరబడి తన చుట్టూ తిరిగి వాయిదాల మీద వాయిదాలు వేసుకొని ఈ చివరికి గత్యంతరం లేని పరిస్థితుల్లో పోలీసులను ఆశ్రయించి తర్వాత వాళ్ళను కూడా ఆ పోలీసులకు కూడా తప్పుదారి పట్టిస్తున్నటువంటి రఘుతేజపై మొత్తానికైతే కేసు నమోదైంది. గచ్చిబౌలి కేసులో దాదాపు F I R one two three nine two thousand twenty three కింద I P C four nought six, four twenty, five nought six కింద కేసులు అయితే నమోదు చేశారు. అలాగే గతంలో రాయదుర్గం పోలీసులు డ్రగ్స్ కేసులో రఘుతేజను విచారించారు. ఆ దాదాపు ఆ కేసు ఇంకా సంవత్సరం దాటలేదు, నాలుగు నెలల కింద. అసలు రఘుతేజ ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడ దాక్కున్నాడు, ఇప్పటికి పోలీసులకైతే ఇంకా దొరకని పరిస్థితి. మరి ఎఫ్ఐఆర్ అయినా కూడా మరి ఇన్ని సెక్షన్ల కింద ఉన్నాడు. ఇప్పటికీ పదుల సంఖ్యలో తనపైన కేసులు ఉన్నట్టుగా ఆ వరకు తెలుస్తున్న పరిస్థితి. బాధ బాధితులైతే పెద్ద ఎత్తులో ఉన్న నేపథ్యం. ఇక ఇప్పటికే గచ్చిబౌలిలో మూడు కేసులు, రాయదుర్గం ఠాణాలో ఒక కేసు, దాదాపు నార్సింగ్ పోలీసులో కూడా కేసులు నమోదవుతున్నట్టుగా తెలుస్తుంది, సమాచారం అందుతుంది. మొత్తంగా కూడా సైబరాబాద్ ఆ పరిధిలో దాదాపు ఆయన పైన అనేక కేసులు ఉన్న నేపథ్యం. ముఖ్యంగా డ్రగ్స్ కేసులో ఎన్డీపీఎస్ కింద దాదాపు అతన్ని గతంలో అరెస్టు చేశారు, ఆ విచారణకు పిలిచారు. మరి విచారణ తర్వాత ఎలా ఎంత కాలర్ ఎగరేసుకొని ఎందుకు బయట తిరుగుతున్నాడు? మరి డ్రగ్స్ అంటే దాదాపు ఇన్న మొన్న నవదీప్ కావచ్చు, వీరంతా కూడా ఆరోపణలు ఎదుర్కొన్నారు, వాళ్ళంతా కూడా విచారణకు హాజరవుతున్నారు. మరి డ్రగ్స్ తీసుకోవడమే ఆ క్షమించేటువంటి నేరమా? క్షమించే ఈజీ అయిపోద్దా? డ్రగ్స్ తీసుకోవడం అనేది అంత ఈజీయా? మరి ఎందుకు తన పైన విచారణ జరగలేదని అనుమానాలు కూడా పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యం. మరి గోవా నుంచి కొకైన్ తెచ్చి హైదరాబాద్లో సప్లై చేస్తున్నట్టుగా కూడా గతంలో ఆ ఇతర వ్యక్తులపైన ఆరోపణలు వచ్చాయి. దాంట్లో ముఖ్యంగా రాకేష్ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు. డ్రై ఫ్రూట్ బిజినెస్ చేసి అందులో నష్టపడుతూ డ్రగ్స్ సంపాదించడం ఈజీగా వాళ్ళతో వచ్చిన నేపథ్యం. మరి రాకేష్ కు ఇతనికి రఘుతేజకు సంబంధాలు ఏంటి? దానిపైన కోపి లాగారా? మరి అలాగే దాదాపు హైదరాబాద్లో పద్దెనిమిది వేలకు అమ్ముతున్నట్టుగా తెలిసింది. అయితే మొత్తంగా వెలగపూడి రఘుతేజ గతంలో Infinity Food and Drive and hotel అయితే నిర్వహించాడో, మరి దాంట్లో కూడా దాదాపు అక్కడ తను నిర్వహించేటువంటి ఫుడ్ కోర్ట్ పరిధిలో దాదాపు ఇటు సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అయితే వైశ్వనగరంగా అభివృద్ధి చెందినటువంటి నగరానికి దాదాపు విద్య కోసము, ఉద్యోగం కోసము, ఉపాధి కోసము దాదాపు పెద్ద ఎత్తున యువత వస్తున్న నేపథ్యం, అదంతా కూడా గచ్చిబౌలి ప్రాంతంలో ఎక్కువ నేపథ్యం. మరి ఆ ఫుడ్ కోర్ట్ కేంద్రంగా ఇంత డ్రగ్స్ వ్యాపారం చేస్తున్న వారిలో అదే ఫుడ్ కోర్ట్ కింద నడిపిస్తున్నటువంటి రఘుతేజకు మరి డ్రగ్స్కు సంబంధాలు ఉన్నాయని దాదాపు తెలిసింది. తీసుకున్నా అమ్మినా ఆ దాంట్లో అసలు ఆ సంబంధాల్లో ఉన్నా కూడా తప్పు తప్పే. డ్రగ్స్ కేసు అనేది చిన్న విషయమే కాదు. మరి ఇంత పెద్ద అవగాహన కల్పిస్తున్నా కూడా మరి రఘుతేజ అనే వ్యక్తి రఘుతేజ డ్రగ్స్ కేసులో ఉండడం, మరి డ్రగ్స్ కేసులో తన ఆరోపణలు ఎదుర్కోవడం, ఇప్పుడు అప్రూవర్గా మారాను అన్నట్టుగా తను పూర్తిగా బయట తిరగడం, మరి ఎంత మేర ఇదంతా జరుగుతుంది? అసలు ఇప్పుడు డ్రగ్స్ కేసుల తర్వాత ఈ నాలుగు నెలల కాలంలో మరి ఇంతమంది బాధితులైతే దాదాపు కుటుంబాలు చిన్నాభిన్నమైన పోయిన పరిస్థితి ఉంది. ఇతనికి డబ్బులు ఇచ్చిన వారంతా కూడా ఎంతో నమ్మి ఒక వ్యక్తి కనీసం ఒక లక్ష రూపాయలు ఇంకో వ్యక్తికి ఇవ్వాలన్నా బ్యాంకు కనీసం ఒక మాట్లాడుకుంటే ఒక లక్ష రూపాయలు అప్పు పుట్టాలంటే మాత్రం ఖచ్చితంగా వంద ప్రాసెస్లు ఉంటాయి. మరి అలాంటి రఘుతేజకు లక్షల రూపాయలు ఇచ్చి నమ్మి ఫుడ్ కోర్ట్ పేరిట అలా ఇలా చేసి దాదాపు మరి లక్షల రూపాయలు ఇచ్చినట్టు వారంతా కూడా రోడ్డున పడ్డారు. వాళ్ళు వేరే ఉపాధి లేక ఇటు రఘుతేజ ఇస్తాడన్న ఆశతో ఇటు మభ్య పెడుతూ చేస్తూ తాను తప్పించుకు తిరుగుతూ యథేచ్ఛగా ఇటు పోలీసులకు తప్పించుకు తిరుగుతూ ఇటు బాధితులకు దొరకకుండా తప్పించుకు తిరుగుతూ దాదాపు తన ఆ నిత్య కొత్త కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా చేసుకుంటున్నాడు. మరి ఇంతమంది బాధితులను, ఇంతమంది కుటుంబాలను రోడ్డు పాలు చేసినటువంటి రఘుతేజపై మరి పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని దాదాపు తెలుస్తుంది. దాదాపు ఆ రకంగా అతనిపై ఎఫ్ఐఆర్లు కూడా ఒకటి బై ఒకటి రెండు నమోదవుతున్న నేపథ్యం, ఒకటికి మించి ఉన్నట్టయితే దాదాపు ఎఫ్ఐఆర్లు ఉన్న నేపథ్యంలో రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, లేదా తన పైన ఉన్నటువంటి పదుల సంఖ్యలో ఇప్పటికైతే ఉన్న ఎఫ్ఐఆర్లకు ఇప్పటి ఎఫ్ఐఆర్లకైతే తను దాదాపు అరెస్ట్ చేయాలి. మరి ఎందుకు రఘుతేజ అందుబాటులో లేడా, దొరకట్లేదా అనే దానిపైన మరి కేసు ఏ మేర నడుస్తుంది, ఎఫ్ఐఆర్ల పడిన తర్వాత మరి తను దొరుకుతాడా, మరి ఖచ్చితంగా పోలీసులు ఆ రకంగా ఆరా తీస్తున్నారని తెలుస్తుంది. ఒకవేళ దొరికితే మాత్రం ఖచ్చితంగా
మహేందర్ రెడ్డి, అంటే ఈ విషయంలో ఈ కేసులో పోలీసులు కొంత గోప్యత కూడా పాటిస్తున్నందుకు కొంత సమాచారం అవుతుంది, అది నిజమా కాదా?
గత గత రెండేళ్లుగా ఫ్లైట్లలో తిరుగుతూ ఫుడ్ కోర్ట్ అంటూ దాదాపు రెడ్ కాల్ వైట్ కాలర్ వేసుకుని తిరిగినటువంటి వ్యక్తి మరి అప్రూవర్గా మారడం అనేది దాదాపు ఏ చట్టంలో కూడా అప్రూవర్ మారడం అనేది ఏంటో తెలియదు. మరి ఇప్పటికైతే అప్రూవర్గా మారాడు అంటున్నారు. మరి ఎంత డ్రగ్స్ కేసు అనేది పెద్ద నేరం, దాదంతా పెద్ద ఇంకో మరోటి లేదు. ఇప్పుడున్న యువతను పట్ట పక్కదారి పట్ట చెడుదారులు పట్టడం, తప్పుదారులకు పట్టించడంలో డ్రగ్స్ కేసు అనేది చాలా కీలకంగా మారిన నేపథ్యం. అది గచ్చిబౌలి ప్రాంతంలో ఒక డ్రగ్స్ విషయంలో అతను ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి, మరి ఒకవైపు ఆరోపణలు తను ఉన్న నేపథ్యంలో మరి చాలా ఆచితూచి వ్యవహరించాలన్న వ్యక్తి మరి ఇప్పుడు ఆర్థిక నేరాలకు కూడా పూనుకున్నాడని తెలుస్తుంది. గతం ఇప్పుడు ఇప్పుడు అయిన ఎఫ్ఐఆర్ ప్రకారం ఏదైతే గచ్చిబౌలిలో one two three nine two thousand twenty three I P C four nought six four twenty five nought six కింద ఏదైతే ఉందో ఇదంతా కూడా దాదాపు డెబ్బై ఐదు లక్షలకు సంబంధించినటువంటి వ్యవహారం. డెబ్బై ఐదు లక్షలు అంటే దాదాపు ఒక మధ్యతరగతి కుటుంబం అనేది దాదాపు పూర్తిగా రోడ్డు పరిస్థితి ఒకవేళ అతనికి న్యాయం జరగకపోతే, ఇప్పటికీ న్యాయం జరగాలంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూ పది పదుల సార్లు తిరిగిన నేపథ్యం అతనికి ఎటకేలకు రఘుతేజపై అయితే ఎఫ్ఐఆర్ నమోదైంది. దాదాపు మాదాపూర్, నార్సింగి, ఇలా గచ్చిబౌలి, రాయదుర్గం ఇప్పటికే కేసుల నేపథ్యంలో మరి ఇప్పుడు నార్సింగ్ పరిధిలో కూడా ఆ రకంగా కేసులు కూడా పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒక్కొక్కరుగా ఇటు రాజ్ న్యూస్ ను ఆ ఇతర మీడియా తమకు అందుబాటులో ఉన్న అన్ని మీడియా సంస్థలు కూడా బాధితులందరూ కూడా తిరుగుతున్నారు, తమకు న్యాయం చేయండి. పోలీసుల నుంచి ఓవైపు పోలీస్ స్టేషన్లకు వెళ్తూనే మరోవైపు ఇప్పుడు మీడియా సంస్థలకు కూడా వాళ్ళు వస్తున్న నేపథ్యం. మరి రఘుతేజ అనే వ్యక్తి డ్రగ్స్ కేసులో కేవలం ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి, కేవలం నోట్లో వేలు పెడితే కూడా కొరకనటువంటి వ్యక్తి అనేటట్టుగా తను మరి తప్పించుకుని అయితే తిరుగుతున్నాడు బయట. మరి ఒకవేళ మరి ఇలాంటి వ్యక్తిని మరి పోలీసులు తొందరగా అరెస్ట్ చేసి జైల్లో పడేస్తే కానీ ఖచ్చితంగా మరి వీటిపైన ఆరా తీయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకా ఎంతమందికి ఆర్థికంగా ఇతను ఇబ్బంది పెడుతున్నాడు, ఎంతమందికి మానసిక క్షోభను కలిగిస్తున్నాడు. మరోవైపు బీజే అయితే దాదాపు ఇక్కడ డ్రగ్స్ కేసులోనే ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి ఎప్పుడు విచారణకు వచ్చినా కూడా తను ఖచ్చితంగా రావాలి అనే ఎక్సైతే తను ఆరోపణలు ఎదుర్కొన్న డ్రగ్స్ కేసు ఇంతవరకు అయితే క్లోజ్ చేయలేని కేసు, ఎప్పుడు ఆరోపణలు ఎప్పుడు ఎదుర్కొన్నా ఎప్పుడు పిలిచినా కూడా పోలీసులకు అందుబాటులో ఉండాలి అనేటువంటి ఆ షరతులతో కూడిన ఆ వ్యవహారాలపైన బెయిల్ పైన తను ఉన్నటువంటి నేపథ్యం. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు ఆర్థికంగా ఆర్థిక నేరాల్లో దాదాపు మరి అతని పేరైతే వినిపిస్తున్న నేపథ్యం. మరి ఇప్పటికైనా గతంలో అయితే తను ఆదర ఎటువంటి ఆరోపణలు డ్రగ్స్ తను కొనలేదు, అమ్మలేదు, అమ్మితేనే నేరం అన్నట్టుగా ఏదైతే చట్టాలు ఉన్నాయో అమ్మినా కొన్నా లంచం అయితే ప్రభుత్వాలు తీసుకున్నట్లయితే లంచం ఇచ్చిన వాడైతే తీసుకున్నవాడు ఇద్దరిది తప్పే అనేటటువంటి ఉన్న చట్టాలలో డ్రగ్స్ ఇచ్చిన వాడిది అంతే తప్పు, తీసుకున్న వాడిది అంతే తప్పుగా ధృవీకరించాల్సిన అవసరం ఉంది. కానీ డ్రగ్స్ తీసుకున్నవాడు, ఆరోపణలు ఎదుర్కొన్నవాడు ఈరోజు ఖచ్చితంగా బయట తిరుగుతున్న నేపథ్యం, బయట తిరుగుతూ తను పూర్తిగా అప్రూవ్గా మారాడని ఏదైతే కవరిస్తున్నాడో మరి అలాంటి అప్రూవ్గా మారిన వాడు మరి పూర్తిగా ఇతరులకు ఇబ్బంది పెట్టట్లేదా అంటే ఇప్పుడు ఇలా ఆర్థికంగా అయితే ఆర్థిక నేరాలకు పాల్పడుతూ దాదాపు ఆ చిన్న మధ్యతరగతి కుటుంబాలన్నిటి కూడా తను నమ్మి ఆ ఇన్వెస్ట్ చేసిన వారిని తనకు నమ్మకం నమ్మబలికి దాదాపు దానిలో డబ్బులు పెట్టించుకొని తమకు ఇంకేదో అవకాశాలు కల్పిస్తాం, ఫుడ్ కోర్ట్లో ఇంకేదైనా అవకాశాలు కల్పిస్తాం, పెట్టుబడి పెట్టిస్తాం అన్నట్టు నమ్మించి ఓ రకంగా ఇలా మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు. మరోవైపు డ్రగ్స్ కేసులో దాదాపు మరి ఇతర కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి మరి ఇప్పటి వరకైతే పోలీసులకు అయితే అప్రూవర్గా మారాను అనేటటువంటిది ఒక విషయంతో దాదాపు బయట తిరుగుతున్నటువంటి వ్యక్తి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి రఘుతేజ అనే వ్యక్తి పైన మరి పోలీసులు ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం, మరోవైపు మరి ఇలాంటి వ్యక్తి పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వీలైతే అవకాశం ఉంటే ఇలా ఇన్ని సెక్షన్లు ఇన్ని ఎఫ్ఐఆర్లు ఉన్న వ్యక్తిని ఖచ్చితంగా అరెస్టు చేసి తన్ని జైల్లో పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి ఆ రకంగా పోలీసులు కూడా చర్యలు తీసుకుంటారని ఇతను బాధితులు అయితే ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.